జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 848వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు షడాధారాధిదేవత. ముందుగా ఓంకారం, తర్వాత నా మహాపదాన్ని జోడిస్తే ఓం షడాధారాధిదేవతాయై నమః. ఇది మంత్రరూపం. ఏమేమి ఉన్నాయి ఆధారాలు మనకి కదండి? మామూలుగా నిలబడడానికి పాదపాలు అంటారు, అంటే కాళ్ళు. కాళ్ళు మనకి ఆధారం. అలా కాకుండా శక్తికి ఆధారాలేంటి, మనలోని శక్తికి ఆధారాలేంటి అంటే షడ్ ఆధారాలు, 6 ఆధారాలు ఉన్నాయి మనకి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూర, అనాహిత, విశుద్ధ మరియు ఆజ్ఞాచక్రం. విశుద్ధ ఇది. కనుక మనకందరికీ బాగా తెలిసిన కథే. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిష్యులు ఈ పాఠం చెప్పాక ఇంటికెళ్ళి భార్యని నరికేశాడట ఈ చక్రాలు చూడటానికి. ఇది సాధనతోటి జాగృతమయ్యే శక్తి స్వరూపాలు, కంటికి కనిపించే చక్రాలు కాదు. అంటే ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూపం ఇస్తుంటారు మనకి. అలాగే గాలికి కూడా ఒక రూపం ఇస్తారు. వాస్తవానికి వాయువుకి రూపం లేదు, కానీ అలా ఇస్తారు, ఎందుకంటే మనకు అర్థం కావడానికి. అలాగా ఇది కూడా చక్రాలు కూడా ఆ సాధనలో పరిపక్వత చెందిన వాడికి దర్శనం కలిగించినటువంటి రూపాలన్నమాట. వాటి యొక్క గమన క్రియ అలా ఉంటుందన్నమాట. అంతేగాని నిజంగా చక్రాలు కన్ను ఎట్లా ఉందో, కన్ను పాప ఎట్లుందో అట్లా ఉండవన్నమాట. సో అలాంటి 6 చక్రాలకి కూడా ఆధారభూతమైనటువంటి కుండలిని అమ్మవారు అని మనకు అర్థమవుతుంది ఈ నామంలో. ఇంకా ఈ నామాన్ని 11 సార్లు పలుకుదాం భక్తి శ్రద్ధలతోటి. ఓం షడాధారాధిదేవతాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై.